మీరు ఆర్మీలో వర్క్ చేశారని చెప్పారు.
అవునండి.
అసలు ఆర్మీలోకి మీరు అంటే మీకు చిన్నప్పటి నుంచి ఎలా వెళ్ళాలని ఇంట్రెస్టా? ఎలా వెళ్ళారు? అక్కడ మేము ఆర్మీ ఆర్మీ అంటమే కానీ అక్కడికి ఎలా ఉంటాయి పరిస్థితులు, ఏ విధంగా అన్నది తెలుసుకోవాలని.
చాలా ఆనందకరమైనటువంటి ప్రశ్న అండి. ఇది యాక్చువల్లీ నేను ఆర్మీకి వెళ్ళాలని వెళ్ళలేదండి, వెళ్ళాలని వెళ్ళలేదు. కానీ ఎందుకో కానీ ఈ మాతృభూమి నాతో ఏదో కొంచెం సేవ చేయించుకోవాలనేమో మరి అమ్మ కూడా ఈ యోగ భూమిలోనే జన్మించారండి.
బాగుంది.
ఈ మాతృభూమి తాలూకా రుణం తీర్చుకోవడానికేనేమో మరి నేను ఒక 20 ఇయర్స్ మాత్రం నేను ఆర్మీలో సర్వీస్ చేసి వచ్చానండి.
గుడ్.
అందులో నేను యాంటీ డ్రైవర్గా చేశాను. అంటే బ్యాంక్ మన తాలూకా బాంబింగ్ ట్యాంక్స్ అని, లేదంటే జీపులని, లేదంటే ఇవన్నీ కూడా మనం ఆ కొండల మీద ఘాట్ ఏరియాల్లోని వాటిల్లో కూడా తిప్పడం జరిగిందండి. అందులో జరిగినటువంటి ఒక సిచ్యువేషన్ మీకు నేను చెప్తానండి. అది నేను టర్నింగ్ పాయింట్ అయ్యానండి. ఈ యోగలోకి రావడం, నాకు ఈ యొక్క మహాభాగ్యం కలగడం కూడా ఆ యొక్క సిచ్యువేషన్ అండి. నేను చెప్తాను. నేను 92లో మ్యారేజ్ చేసుకున్నాను చెప్పాను కదండి. 92లో నేను మా మిస్సెస్ నాకు మన దత్త గారు, దేవుడి గారి ద్వారా ఈ రియలైజేషన్ ఇవ్వడం జరిగింది. ఆత్మ సాక్షాత్కారం తీసుకోవడం జరిగింది. అప్పుడు నాకు నేను సెలవుల్లో వచ్చేటప్పుడు కూడా మా మిస్సెస్ అనేది పదండి సెంటర్కి వెళ్దాము, అక్కడికి వెళ్దాం. కానీ నాకు ఒక 2 ఇయర్స్ వరకు 94 వరకు కూడా నాకు తెలియలేదండి ఈ తాలూకా శక్తి తాలూకా ప్రభావం ఏంటన్నది. అయితే నేను అంటే మీకు చెప్పడం ఏంటంటే సర్వీస్ మ్యాన్కి మీకు మీ అందరికీ తెలిసిందే, డ్రింక్ అలవాటు ఉండేది సార్, సిగరెట్, Then next కైని కూడా వేసేవాడిని అండి.
అవునండి. అవును.
నేను మీ అందరికీ చెప్పడం అంటే నేను రిలీజ్ అయ్యి నేను చెప్తున్నానండి.
అవునండి.
నాకు ఇంత ఆనందకరమైనటువంటి స్థితిలో నేను మీకు చెప్తున్నా అంటే ఒక విధంగా నేను అవన్నీ చెప్తుంటే నా హృదయం ఒక ఆనందంతో తాండవం చేస్తుంటుందండి. అది నా కళ్ళంటే కూడా ఒక ఆనంద బాష్పాలను కూడా రావడం జరుగుతుంటుందండి. ఇది చెప్తుంటే నా కంఠం కూడా అదొక దీనిగా ఏదో అవుతూ ఉంటుంది.
అవునవును. ఎంచేతంటే అలాంటి అలవాట్లు మానడం అనేది చిన్న విషయం కాదు కదండీ.
అది అంత చిన్న విషయం కాదండి.
అవును. అవును. అవును.
నేనైతే అంటే ఆర్మీలో మందు విషయం అంటే అలాగే ఫ్రీగా దొరుకుతుంది. హాఫ్ బాటిల్ మందు, తర్వాత వచ్చి రోజు అండి, రోజు హాఫ్ బాటిల్ మందు, దాంతోపాటు బీర్ బాటిల్ ఉండేదండి.
అవునండి. అవును. మా ఫ్రెండ్స్ చెప్పేవారు. <chuckles>
రెండు కలుపుకొని హ్యాపీగా తాగి దనాయించుకుని చేసుకుని ఉండేవారు.
అబ్బో!
ఇంతటి చెడు అలవాటు ఉండేదండి. సిగరెట్, గుట్కా ఇవన్నీ కూడా చెడు అలవాట్లే.
అంటే మీరు ప్రస్తుతానికి ఇంకే అలవాట్లు లేకుండానే ఉన్నారంటారా?
అస్సలు లేవండి.
ఓకే.
హోల్ నైట్లో నన్ను చేంజ్ చేశారండి శ్రీమాతాజీ.
అబ్బో! It's great.
నాకు అది నాకు కరుణ అండి.
<laughs>
అది నిజంగా శ్రీమాతాజీ ఆ కరుణ ద్వారా నేను ఇప్పటికీ నేను మరవలేనండి.
అది మానడానికి మీరేం చేశారండి ధ్యానంలో అలాగేమన్నా ప్రత్యేకంగా ఏమన్నా ఉందా?
అది నేను చెప్తానండి. అయితే ఇది నేను ధ్యానం చేసేవాడిని కాదండి. 94 వరకు కూడా నేను ధ్యానం చేసేవాడిని కాదు. నాకు 92 తెలిసింది కానీ 94 వరకు కూడా నాకు ఈ జ్ఞానం అనేది లేదు. ఏదో వెళ్ళేవాడిని. వెళ్ళేటప్పుడు నాకు ఇలాగ రియలైజేషన్ ఇవ్వడం, ఇది ఆత్మసాక్షాత్కారం పొందావు, నీకు కుండలిని శక్తి అనేది ప్రయాణం జరుగుతుందని. అయితే మా మిస్సెస్కి తెలుసు నేను డ్రింక్ చేస్తానని, సిగరెట్ తాగుతానని. అది మన దత్త గారికి చెప్పారనమాట, ఇలాగ ఇలా చేస్తుంటారు, నువ్వేం వరి అవ్వద్దమ్మా, శ్రీమాతాజీ తలుక బీజం అన్నది ఒకటి ఆయనలో వెళ్ళింది కదా, అది కంపల్సరీ చేంజ్ చేస్తుంది, మంచి ప్రవర్తనలు తీసుకొస్తుంది, మంచినే కోరుకుంటుందే తప్పితే ఆ జ్యోతి చెడుని మాత్రం దగ్గరికి రానివ్వదమ్మా. టేక్ అండ్ టైం, మెల్లిమెల్లిగా మనం డ్రైవింగ్ ఎలాగైతే నేర్చుకుంటామో అలాగే మెల్లిమెల్లిగా మనల్ని, మన జీవితాన్ని ఒక గాడిలోకి తీసుకొచ్చి ఒక మంచి వ్యక్తిత్వాన్ని మనకి తెలియపరుస్తుందమ్మా. మీ ఎదురుగుంటే ఆయన చేంజ్ అవ్వడం జరుగుతుంది, మీరు ఆయన్ని చూసి మీరు కూడా ఎంతో ఆనందం పొందగలుగుతారు అని చెప్పారు. అయితే ఆ సిచ్యువేషన్ నేను చెప్తానండి. ఆ సిచ్యువేషన్ చెప్తేప్పుడు మరి నేను ఆ దుఃఖాన్ని అంటే ఆ ఆనందాన్ని ఆపుకోగలను లేను నేను చెప్పలేను, కానీ మీకు నేను చెప్పాలండి. ఎందుకంటే చెడుని మనం ఎలాగైతే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నామో, బ్యాక్ అయిపోయిన కాలం గురించి ఎలాగైతే ఎలాగలుగుతున్నామో, నాకు అనుభవంలోకి వచ్చిన తర్వాత నేను ఎంత పరిజ్ఞానం పొందిన తర్వాత నేను ఎంత బ్యాలెన్స్గా ఉండగలుగుతున్నాను, ఈ లైఫ్ని ఎంత చక్కగా లీడ్ చేయగలుగుతున్నాను మీకు నేను చెప్తాను. అది 94 టైంలో జనవరిలో నుండి పత్ని టాప్ లెవెల్లోకి వెళ్తున్నామండి. పత్ని టాప్లోకి నా యొక్క జీప్ వెళ్తుంది. అంటే అది హిమాలయాస్లోని శ్రీనగర్ ఏరియాలో, కాశ్మీర్లో శ్రీనగర్ అనే ఒక ఏరియాకి మేము వెళ్తున్నాం. మధ్యలో మనకి పట్నీ టాప్ అనేసి ఒకటి వస్తుంది. ఆ టాప్లో వెళ్తుంటప్పుడు నా జీపు ఆ పట్నీ టాప్ హిల్ కూడా ఇలా ఉంటుందండి, ఈ ఈ యాంగిల్లో 80 డిగ్రీ యాంగిల్లో ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే వెళ్తుందో నా యొక్క బ్రేక్ ఫెయిల్ అయిపోవడం జరిగిందండి. అంటే బ్రేక్ ఏంటంటే అందులో నుంచి మనకి మెకానికల్గా మనం తెలుసుకుంటే అందులో ప్రెషర్ పైప్ అనేసి ఒకటి ఉంటుంది. దాంట్లోంచి ఏంటంటే ఎప్పుడైతే ఆ ప్రెషర్ అనేది లోడ్ అవుతుందో మనం బ్రేక్ కొడితే అది బండిని ఆపుతుంది. అటువంటి పైప్లోంచి ప్రెషర్ లీక్ అయిపోయిందండి, అది బద్దలైపోయింది ఆ వేడికి, అంటే అంత హైట్లో వేడిలో వెళ్తుంటప్పుడు.
అబ్బా!
కానీ మేము వెళ్ళేది జనవరి నెలలో, అక్కడ మంచు కురుస్తుందండి. ఇలాగా మనకి పంచదార వేస్తే ఎలా కుదురుతుందో అలాగా కుదురుతుందండి, అలా పడుతూ ఉంది. ఆ టైంలో నేను వెళ్తున్నాను. పైకి వెళ్తుంటప్పుడు కరెక్ట్ పీక్కి వెళ్ళిపోయేటప్పుడు ఇంకా జస్ట్ ఇలా డౌన్ అయ్యేటప్పటికి ప్రెషర్ పైప్ బద్దలైపోయిందండి. బండి ఫ్రీ అయిపోయింది, కంప్లీట్ ఫ్రీ. నువ్వు బ్రేక్ వేసినా ఆగదు, ఏం చేసినా ఆగదు. రైట్కి వెళ్తే కనీసం 200-300 అడుగులకి కిందకి వెళ్ళిపోతుందండి బండి. తునా తునకలు అయిపోతే మనకి మిగలడానికి ఒక మాంసం ముక్క కూడా దొరుకుతుందండి.
అబ్బబ్బా!
అలాంటి స్థితికి నేను వెళ్ళిపోయానండి.
హ్మ్.
తర్వాత ఇటు సైడ్ గుద్దితే ఇటంతా హిల్, ఆ హిల్కి కానీ తగిలితే బండి కంప్లీట్లీ ముద్ద అయిపోతుంది, స్మాష్ అయిపోతుంది. ఆ స్థితిలోని మనకి చూసారండి, నేను ఒకసారి చదివాను, అంటే కొన్ని నవల్స్లోని మనం చనిపోయే ముందట తెల్లని తెర ఒకటి పడుతుంది. ఆ తెరలోని మనకి ఏంటంటే అమ్మ, నాన్న, భార్య, పిల్లలు వీళ్ళందరూ కూడా, అక్క చెల్లెలు అందరూ కూడా కనబడతారండి. ఈ సిచ్యువేషన్ నేను చూశాను, ఎందుకంటే నేను నవల్లో చదివాను, ఆ సిచ్యువేషన్ నేను కళ్ళారా చూశానండి.
మీరు అంతవరకు వెళ్లారు కాబట్టి ఆ భయం అలాంటిది.
ఎస్ అండి,
అవును.
అంత చలిలో కూడా నాకు అంటే ఎముకలు కొరికెట్టు చలిలో కూడా నేను తడిసి ముద్దయిపోయానండి. ఆ చెమటతో భయం కంపించింది నాకు. అంటే నా లైఫ్ ఇంకా ఎండ్ అయిపోయింది. అయితే మా మిస్సెస్ ఒకసారి చెప్పింది ఏమని, సరే మీరు ఈ యోగకి రాకపోయినా పర్వాలేదు, కష్టం వచ్చేటప్పుడు మాత్రం శ్రీమాతాజీ పేరు తీసుకోండి అనేసి ఒక్క మాట మాత్రం చెప్పిందండి. అది సార్ నాకు చెప్తాను మరి అది కూడా నాకు గుర్తులేదు. ఆ టైంలో ఎక్కడ గుర్తొస్తుందండి, అంత భయంతో ఎంతో దీనిగా ఉన్నాం.
అవును. కష్టం.
కానీ అక్కడ పవర్ ఎలా పనిచేసిందంటే ఒక వాయు తరంగాల్లాగా నా చెవులు వినబడిందండి. ఇది నేను అంటే ఆ గురువు గారి దగ్గర నేను ఒక ప్రౌడ్గా చెప్పుకోగలుగుతున్నానండి. ఆ వాయిస్ మా మిస్సెస్ది వినపడుతుందండి నా చెవులోని. కష్టకాలం వస్తే మాతాజీ పేరు తీసుకోండి.
చాలా అదృష్టం. <chuckles> ఆ!
అంతటి
ఓకే. ఓకే. మీకు ఆ యొక్క ఆనందం మీకు ఆనంద బాష్పాలుగా వస్తుంది. మరి అది జరిగిన సిట్యుయేషన్ అలాంటిది కదండీ యాక్చువల్‌గా.
ఎస్ ఎస్ ఎస్
అంత ప్రమాదంలోంచి బయటపడ్డారంటే మరి చిన్న విషయం కాదు కదా! ఓకే.
అమ్మకి కృతజ్ఞతలు అండి. అయితే ఎప్పుడైతే ఆ మాట వచ్చిందో, ఏంటి ఈ మాట వినబడుతుంది, ఏదో అద్భుతం ఉండే ఉంటుంది, లేకుంటే ఈ మాట వినబడుతుంది కదా మనకి.
అవునండి. అవును.
సో అప్పుడు అన్నీ వదిలేశానండి, ఇంకా లైఫ్ నాది అలాగే ఎండ్ అయిపోతుంది. సో నేను స్టీరింగ్ అని అన్నీ వదిలేసి ఒక్కసారి రెండు చేతులు జోడించి జై శ్రీ మాతాజీ అని అంటే సార్,
హ్మ్. ఇంకంతే.
ఆ అద్భుతం నాకేం చేసిందంటే కళ్ళు మూసుకున్నానండి, అయిపోయాను, నేను చనిపోయాను అనుకున్నా.
హ్మ్.
కానీ అద్భుతం ఏం చేసింది, బండి జాగ్రత్తగా వెళ్ళిపోయి కొండకి మాత్రం టచ్ అయిపోయి అలా అయిపోయిందండి. ఏమిటి అద్భుతం!
ఖచ్చితంగా మిరాకిల్ అండి ఇది. అది మానవ ఇది కాదు. మీరు నమ్ముకున్న నమ్మకం అక్కడ మిమ్మల్ని కాపాడింది ఖచ్చితంగా.
అప్పుడే నాకు తెలిసింది. అప్పుడు అంటే అంతవరకు నమ్మకం లేదండి.
అంతవరకు నమ్మకం లేదు. అయితే మీ మిసెస్ గారు చెప్పారన్నారు కదా! వారి నమ్మకం, వారి యొక్క జ్ఞానం కూడా మీకు ఉపయోగపడిందనమాట.
మన విజయం వెనుక ఒక శ్రీశక్తి ఉంటుంది అని అంటారు కదండి.
హ్మ్.
విజయం వెనుక శ్రీశక్తి ఉంటుందండి.
అవునండి.
శ్రీ అన్నది శక్తి రూపం. ఆవిడని మనం ఎప్పుడైతే గౌరవించగలుగుతామో మనం అన్ని విధాలా మనం డెవలప్ అవ్వగలుగుతాం. అయితే అప్పుడైతే మనం ఆ శ్రీ మాతాజీ తాలూకా పేరు చెప్తున్నామో కళ్ళు మూసానండి, అయిపోయాను అనేసి. అంతే, బండి వెళ్ళి సాయిగా వెళ్ళిపోయి అలా ఉండిపోయిందండి. మీకు చెప్తే నమ్ముతారా, బండికి చిన్న రంగు కూడా ఇది అవ్వలేదండి, అంత సేఫ్గా తీసుకెళ్ళిపోయారు.
వావ్! <chuckles>
అప్పుడు నేను రిలీజ్ అయ్యాను సార్. వెంటనే కళ్ళు తెరిచి చూడపోసారి బండి అయిపోయి ఉంది. అమ్మ ఏటి అద్భుతం! అప్పుడు వైష్ణవి దేవి దగ్గర నుంచి ఒక రిబ్బన్, ఎర్ర రిబ్బన్ ఒకటి వస్తుందన్నమాట. అక్కడ కూడా 3 శక్తులు ఉన్నాయి వైష్ణవిదేవి దగ్గర, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి.
హ్మ్.
ఆవిడ స్వరూపమే వైష్ణవిదేవి.
ఓకే. ఓకే. అవునండి.
ఆ రిబ్బన్ వస్తుంటే ఆ రిబ్బన్ తీసుకుని స్టీరింగ్ కట్టి మొత్తం నా తాలూకా బూట్లు గీట్లు కోట్లు క్యాప్ బెల్ట్ అన్నీ ఇప్పేసి అక్కడ ఒక పెద్ద బండ నుంచి అక్కడి నుంచి మనకి చల్లని జరణ ఒకటి వస్తుంటే ముఖం కాలు చేతులు కడుక్కొని అప్పుడు కూర్చుని కుండలిని అవేకన్ చేసుకుని ధ్యాన స్థితికి వెళ్ళానండి.
హ్మ్. ఓకే.
మీరు చెప్తే నమ్మరు, ఒక గంట ఉన్నానో గంటన్నర ఉన్నానో నాకే తెలియదు. ఆ చల్లని ఆ కుండలిని మాత్రం నన్ను దీవించి ఆ కరుణతో నాకు భగవత్ శక్తితో కలిపారండి. అప్పటి నుంచి నేను ఒకటే కోరుకున్నాను అండి, శ్రీ మాతాజీ ఈ బొందులో నాకు ప్రాణం ఇచ్చారు, ఈ శ్వాస మీది, ఈ శ్వాస ఉన్నంత వరకు మీ సేవ దగ్గర నన్ను ఉంచండి, మీ సేవలో ఉంటాను తల్లి. అది నా టర్నింగ్ పాయింట్ సార్. ఇందులోని నాకు అంతే, దానికి మించిన అద్భుతం లేదండి. ఇప్పటికి నేను ఎనుతిరగలేదు. నా సమస్యల ఆర్థిక పరిస్థితులు చక్కబడ్డాయి, నా ఆరోగ్య పరిస్థితి చక్కబడింది, నా పిల్లల పరిస్థితి చక్కబడింది. మేమంతా కూడా ఎంతో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచారు శ్రీమాతాజీ. శ్రీమాతాజీ ఇప్పటికీ చెప్తారండి, నువ్వు ఎప్పుడైతే నా చరణారవిందం దగ్గరికి వచ్చావో తెల్లని కాగితం తీసుకురా, కోరా కాగజ్ మీద సైన్ చేస్తాను అంటే తెల్లని కాగితం మీద నేను సైన్ చేసి ఇస్తాను, కంప్లీట్లీ వైట్ పేపర్ మీద. చూడండి ఆవిడ చెప్తున్నారు, నేను సైన్ చేసి ఇస్తాను.
అబ్బా!
ఏమో మనం ఆస్తులు కూడా రాయించుకోవచ్చేమో ఆవిడ చేత, ఆవిడ సైన్ చేసి ఇచ్చేస్తే.
<chuckles>
కానీ అక్కడ అలాగా నీ లైఫ్కి నేను గ్యారంటీ ఇస్తాను, సైన్ చేసి ఇస్తాను కోరా కాగజ్లో. వెళ్ళు, నువ్వు నా దగ్గరికి రావాలి, నువ్వు నా వాడు అవ్వాలి, నువ్వు నా యొక్క ధ్యానంలో ఉండగలిగితే నిన్ను అక్కడికి తీసుకెళ్ళి పెడతాను.
చాలా బాగుందండి. మీరంతా చెప్తుంటుంటే నాకు అసలు ఆ శ్రీమాతాజీ గారు అంటే ఎవరు అన్నది కొంత తెలుసుకోవాలని ఉందండి. చాలా సంతోషం. ఇది ఒక మతమా ఏంటి అన్నది కొంచెం వివరణ.
లేదు లేదండి, ఇది ఒక మతంకి ఒక్కరికి అంటే మనం ఒక్కరికి శాశ్వతమైనది కాదండి. నార్గోల్ అనేటువంటి ఒక ప్రదేశంలోకి వెళ్ళి సముద్ర తీరాన ఆ తల్లి 48 గంటల ధ్యాన స్థితిలో ఉండి తన యొక్క కుండలిని అవేకం చేసుకుని విశ్వ వ్యాప్తంగా ఉండేటువంటి సహస్రాలను ఓపెన్ చేసి మానవాళికి అందరికి కూడా ఇచ్చారు. ఎందువల్ల అంటే మానవాళికి ఇచ్చారు అంటే యాక్చువల్లీ మేము ఇంత మీకు చెప్పుకుంటూ ఉన్నాం కానీ మేము సాధన చేసిన తర్వాత ఏదైనా మీరు తెలుసుకుంటేనే జరుగుతుందండి. ఆవిడెవరేట అన్నది మేము మాత్రం నోటి ద్వారా మేము చెప్పం, మేము మాత్రం గురువు అనే చెప్తామండి ఇప్పటికీ.
ఓకే.
అది మీరు తెలుసుకుంటే శ్రీమాతాజీ ఎవరు ఏంటి అన్నది మీకు తెలుస్తూ ఉంటుందండి.
ఓకే.
ఎందుకంటే ప్రేక్షకులందరూ కూడా వీక్షిస్తూ ఉంటారు, వాళ్ళకి మేము డైరెక్ట్గా మేము ఏం చెప్పలేమండి. సో ఏంటంటే ఇది వారు అనుభవపూర్వకంగా తెలుసుకుంటే మాత్రం డెఫినెట్లీ శ్రీమాతాజీ ఎవరు అన్నది మనకి కనబడతారండి. వారు ఎవరు ఏంటి అన్నది మనకి తెలియపరుస్తారు.
ఎక్కడుంటారండి శ్రీ మాతాజీ గారు?
శ్రీమాతాజీ చిందువాడలోని జన్మించారండి 1923లో మార్చి 21. మధ్యప్రదేశ్కి మనకి మహారాష్ట్రకి బార్డర్ చిందువాడలో.
ఓకే. ఓకే.
అక్కడ డే అండ్ నైట్ సమానంగా ఉండేటువంటి డే అండి అది, మార్చి 21 అప్పుడు జన్మించారు. శ్రీమాతాజీ తాలూకా ఫ్యామిలీ అంతా కూడా మంచి ఉన్నతమైనటువంటి ఫ్యామిలీ అండి. వాళ్ళ నాన్నగారు వాళ్ళందరూ కూడా ఫ్రీడమ్ ఫైట్ దీంట్లో అంటే స్వాతంత్ర్యం గురించి మనకి ఇండియన్ అండి, ఇండియన్ అండి.
ఇండియన్ అండి శ్రీ మాతాజీ అయితే. అచ్చా, చాలా సంతోషం. మీరు ఇంత చెప్పిన గొప్ప వ్యక్తి మన ఇండియన్ అవడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
శ్రీమాతాజీ మహాభాగ్యం. శ్రీమాతాజీ కూడా అదే అంటారండి, ఈ యోగ భూమిలో నేను జన్మించడమే నాది మహాభాగ్యం.
అవునా?
ఇది యోగులు జన్మించినటువంటిది ఈ భారతదేశం. అందుకే ఇందులోని మనం ఏ ఆధ్యాత్మికత మనం మేలుకొల్పినా ఇమీడియట్లీ మనం అందరం కూడా ఆ స్థితికి చేరుకుంటామని శ్రీమాతాజీ.
ప్రస్తుతానికి ఎక్కడున్నారు శ్రీ మాతాజీ గారు?
శ్రీమాతాజీ గారు ప్రస్తుతం ఇప్పుడు లేరండి, అంత అర్థమైపోయారు.
ఓకే.
వారు మనకి ఇచ్చినటువంటి ఈ పరిజ్ఞానంతో మేమందరం కూడా శిష్యులుగా ఉండి మేమందరం కూడా ఈ యొక్క సహజని ముందుకు తీసుకుని వెళ్తున్నామండి. ఈరోజు కూడా మేము ఇక్కడ రాజమండ్రిలో జరిగేటువంటి NSPT ప్రోగ్రామ్స్కి వచ్చామండి.
ఓకే.
అక్కడ కూడా మేము ఇక్కడ సాయంత్రం మా తాలూకా దీని గురించి వచ్చామండి. మేము మా తాలూకా జ్ఞానాన్ని మేము పొందాము. మేము అమ్మ ప్రచారాన్ని ఎలా చేయాలి ఏంటన్నది మేము ఆ పరిజ్ఞానాన్ని పొందాం. అలాగే కాకుండా స్వామి కార్యం స్వకార్యం అంటారు కదండి, ఆమె కూడా ఉడత భక్తిగా మనం చేయాలని ఒక పబ్లిక్ ప్రోగ్రాం పెట్టి పబ్లిక్ని పిలిచి ఈ సహజ గురించి చెప్పడం జరుగుతుంది సార్.
చాలా సంతోషం అండి. వెళ్ళిపోతాం, ఇంకా అడ్డు అదుపు లేకుండా ఉన్నాను కదా. ఆయన.
మా ఆత్మీయ గోదావరి ఛానల్లో మీరు ఎలా ఫీల్ అయ్యారు మాతో మాట్లాడినప్పుడు? అలాగే వారికి ప్రేక్షకులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
చాలా సంతోషం అండి. మంచిగా క్వశ్చన్ వేశారండి. ఆత్మీయ గోదావరి ఛానల్ ద్వారా నేను చాలా చాలా కృతజ్ఞతలు అండి. ఎందుకంటే ఇంతటి చక్కటి యోగా గురించి మేము చెప్పడం జరిగింది, మాలో ఉండేటువంటి అనుభవాలను చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క ఇంటర్వ్యూ ద్వారా, మాకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ ద్వారా ప్రేక్షకులకి హృదయాల్ని ఆకట్టుకోగలమని, అలాగే మా యొక్క సహజ యోగమైనటువంటి ఈ ధ్యానాన్ని ఆచరిస్తారని మేము కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నామండి.
చాలా సంతోషం అండి. Thank you. చూశారు కదా ప్రసాద్ గారు వారి యొక్క సహజయోగ ధ్యానం అనుభవాలు ఎంత బాగా వివరించారు. మనకి ప్రశాంతత మానసికంగాను శారీరకంగాను ఎలా ఉండాలో చాలా బాగా వివరించారు. మరి ఇంకా మీకు మరిన్ని విషయాలతోటి మా ఆత్మీయ గోదావరి ఛానల్ మీ ముందుకు వస్తుంది. అన్ని విషయాల్ని ఆధ్యాత్మికంగా కావచ్చు, సంఘంలో జరిగే విషయాలు కావచ్చు, అన్ని విషయాలు కూడా మీ ముందుకు పెట్టి మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you. మీరందరూ కూడా దయవుంచి ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని అందరినీ ఇంకా మరింత ప్రోత్సహించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.